ఏలూరు పాత బస్టాండ్ సెంటర్ వద్ద C P M, C P I, C P M L New Democracy party ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం ఆనాటి విద్యుత్ ఉద్యమంలో అసువులు బాసిన అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ విద్యుత్ స్మార్ట్ మీటర్లను ఆపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. సిపిఎం ఏలూరు నగర కార్యదర్శి పి కిషోర్ అధ్యక్షతన జరిగిన నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి, సిపిఐ జిల్లా కార్యదర్శి Mannava Krishna Chaitanya, C P M L New Democracy జిల్లా నాయకులు బద్దా వెంకట్రావు మాట్లాడుతూ రెండు వేల సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వం చేపట్టిన విద్యుత్ రంగ ప్రైవేటీకరణ సంస్కరణలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు పెద్ద ఎత్తున విద్యుత్ ఉద్యమాన్ని నిర్వహించాయని గుర్తు చేశారు. ఇది ఎన్నికల్లో ఇచ్చిన హామీకి విరుద్ధంగా ఉందని అన్నారు. ఇప్పటికే విద్యుత్ రంగంలో ట్రూ ఆఫ్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీలు, అదనపు ఛార్జీల పేరుతో ప్రజలపై వేల కోట్ల రూపాయలు మోయలేని భారం గత ప్రభుత్వాలు పెంచాయని తెలిపారు. అవి తగ్గించకపోగా ఇప్పుడు ఆదానీ సంస్థ స్మార్ట్ మీటర్ల పేరుతో అదనపు భారం వేయడాన్ని తప్పుపట్టారు. స్మార్ట్ మీటర్ల పేరుతో గత ప్రభుత్వం మాదిరిగానే విద్యుత్ ఛార్జీలను పెంచితే రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు మరో విద్యుత్ ఉద్యమాన్ని చేపడతాయని హెచ్చరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు P Ramakrishna, Y Nagendra, B Jagannatharao, S Satyanarayana, G Koteswararao, C H Paidiah, Mesala Satyam, Yesubabu, Gopi, C P I రాష్ట్ర కంట్రోల్ కమిషన్ కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు పల్లి గంగరాజు, బండి నాగేశ్వరరావు, గంటా శ్రీను, అప్పలరాజు, నారాయణ, లక్ష్మణ్, శ్రీను, కుమార్, కురుమూర్తి, కృష్ణ, నానాజీ, మనోజ్, టి కృష్ణ, గోను లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విద్యుత్ పోరాటంలో అమరులైన వీరిలో ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రజల మీద ఆనాడు ప్రభుత్వం అనేక భారాలు మోపుతూ పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను రద్దు చేయాలని అనేక పోరాటాలు చేస్తున్న నేపథ్యంలో ఆనాడు బాబు సర్కారు ముగ్గురిని అమానుషంగా కాల్చి చంపినటువంటి నేపథ్యం. ఈ యొక్క రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మేము ప్రజలపై భారం మోపే ఎటువంటి వస్తువులనైనా ఎటువంటి నిత్యావసర ధరలైనా పెంచమని హామీలు ఇచ్చి గద్దెనెక్కారు. కానీ ఇప్పుడు స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజలపై అనేక భారాలు మోపుతూ విద్యుత్ ఛార్జీలు పెంచారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను వామపక్ష పార్టీలుగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఉమ్మడి రాష్ట్రంలో ఉండగానే వామపక్ష పార్టీలు పెద్ద ఎత్తున ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేస్తే వచ్చే నష్టాలు ఏంటనేది విద్యుత్ సంస్కరణలు, విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వ్యతిరేకంగా రెండు వేల సంవత్సరంలో ఉమ్మడి రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. ఆ సందర్భంగా హైదరాబాదు బషీర్బాగ్లో జరిగినటువంటి పోలీస్ కాల్పుల్లో ముగ్గురు యువకిశోరాలు విద్యుత్తు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగిన కాల్పుల్లో మరణించారు. సరిగ్గా ఇదే ఆగస్టు ఇరవై ఎనిమిదో తేదీ రోజున విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి, రామకృష్ణ అనే ముగ్గురు యువకులు ఆ రోజు ప్రజలపై పడుతున్న భారాలకు వ్యతిరేకంగా ప్రాణార్పణ చేసిన దానికి గుర్తుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వామపక్ష పార్టీలన్నీ కూడా ఆ అమరులకు నివాళులర్పిస్తూ ప్రభుత్వాలకి ఈ ప్రైవేటీకరణ విధానాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వ్యతిరేకించాలని కోరుతా ఉన్నాము. ఆ భారాలను తగ్గిస్తామని హామీ ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన హామీ ప్రకారం ఆ కరెంటు ఛార్జీలు నియంత్రించాలి. నియంత్రించడమే కాకుండా మీరు ఏదైతే వ్యతిరేకించారో అదానీ స్మార్ట్ మీటర్ని అరికట్టాలి, అవి రాకుండా చేయాలనేసి కూటమి ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ప్రజానీకం నుంచి గత ప్రభుత్వానికి వచ్చినట్టే మీకు కూడా ప్రతిఘటన వస్తుందని హెచ్చరిక చేస్తా ఉన్నాం.